Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ముండ్రు వెంకటేశ్వర్లు. నేను గుంటూరు ఆర్ఏఎస్టీసీ నందు పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈనాటి పాడి పంటల ఛానల్ కార్యక్రమంలో మనకి గేదెలలో పునరుత్పత్తి సమస్యలు మరియు నివారణ చర్యల గురించి మనం తెలియజేసుకుందాం. వీటిలో మన పునరుత్పత్తి సమస్యలు అంటే ఏమేంటి? ఒకటి తిరగగట్టడం అన్నిటికన్నా ఇంపార్టెంట్. తర్వాత జబ్బులు, గర్భవాతం ఇలాంటి వాటి గురించి కీలకంగా ఎందుకు వాటి వల్ల ఏ రకమైన చర్యలు తీసుకోవాలనే దాని మీద ఈరోజు కూలంకషంగా తెలుసుకుందాం. ఒక పది గేదెలు ఉన్నట్లయితే రైతుల దగ్గర అందులో ఒక నాలుగైదు గేదెలు మనకు ఇప్పుడు కూడా సూడి మీద ఉన్నట్లయితే అది రైతు సక్సెస్ఫుల్గాను, లేదా మూడు గేదెలు అలా అంతకన్నా తక్కువ ఉన్నట్లయితే ఆ ఫాము దాంట్లో సరిగా పునరుత్పత్తి లేదా సరిగా లేదని మనకి అర్థమవుతుంది. పునరుత్పత్తి సమస్యలు ఏటి వల్ల ఉంటాయి? ఒకటి ముందు యాజమాన్య సమస్యలు. యాజమాన్య సమస్యలలో ఒకటి పోషణ. పోషణ అనేది అత్యంత కీలకమైనది మరియు అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి, మనం ఏదైతే పాడి ఉత్పత్తి కోసం మనకి పశువులను పెంచుతామో ఆ వాటి యొక్క అధిక పాల ఉత్పత్తికి పోషణ అనేది చాలా ముఖ్యమైన పాత్రని పోషిస్తుంటుంది. అందులో ఏంటంటే పోషణ అంటే మనం రోజు వాటికి అన్నం వండి పెట్టాలి, ఎక్కడెక్కడ నుంచి టీఎంఆర్లు తీసుకురావాలి, సైలేజ్ తీసుకురావాలని ఏం లేదు. మనకున్న దగ్గరలోనే, మనకున్న వనరుల్లోనే పచ్చిమేతను గనక సరైన మోతాదులో మనం ఎప్పుడూ కూడా పశువుకి దాదాపు సంవత్సరం పాటు అందుబాటులో ఉంచగలిగితే అదే మనం సరైన పోషణ అని చెప్పుకుంటూ సరిపోద్ది. అంతేకాని పచ్చిమేత లేకుండా ఆ గేదెకి మిగతా ఎన్ని రకాలు తీసుకొచ్చినా కూడా దానికి సరైన పోషణ లేనట్లుగానే మనం భావించాలి. కాబట్టి గేదె యొక్క ఆరోగ్యంలో పచ్చిమేత యొక్క ఇంపార్టెంట్ని మనము అధిక ప్రాధాన్యత ఇవ్వటం అనేది చూసుకోవాలి. కాబట్టి ఒక పది గేదె ఏదైతే ఉన్నాయో అతను పాడి పరిశ్రమనే ప్రథమ ఆదాయ వనరుగా తీసుకుని ఆ పొలాన్ని ఏదైతే మనం ఉన్న ఎకరాన్ని లేదా అరెకరాన్ని కూడా మిగతా వాటి కోసం కాకుండా ఒక మేత కొరకే మాత్రమే మనం పెంచగలిగితే, ఆ మేతని అందుబాటులో ఉంచగలిగితే గేదె యొక్క వాటి యొక్క ఆరోగ్యం మీద చాలా సానుకూల ప్రభావం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఖనిజ లవణాలు అంటే మినరల్ మిక్చర్ మీకు అందరికీ తెలుసు. మనం ఏం చేస్తాం, మహా అయితే ఆ ఈనిన తర్వాత ఒక రెండు నెలలు మూడు నెలలు పెడతాం, తర్వాత మినరల్ మిక్చర్ అనేది ఆల్మోస్ట్ ఎవరూ కూడా వాడరు. అలా కాకుండా గేదెకి అధిక పాలను ఉత్పత్తి చేసి ఏ గేదెకైనా కూడా వాటికి ఖనిజ లవణాల ఆవశ్యకత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు గుర్తుపెట్టుకోండి, గేదెకు సంవత్సరం పొడవును కూడా ఒక ఎనభై ముందు నాకు రోజులు ఒక ఇరవై రోజులు తప్ప మిగతా సంవత్సరం అంతా కూడా ఖనిజ లవణాలను మినరల్ మిక్చర్ని కంపల్సరిగా ఇవ్వాలి. అంతేకాకుండా కనీసం సూడు టైంలో ఉన్నప్పుడు గేదె కనీసం ఒక కేజీ ఏదైతే మన దానా ఉందో ఆ దానాని ఒక కేజీ ఒక రోజుకి ఖచ్చితంగా ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైన పద్ధతిగా మనము పాటించాలి. అంతేకాకుండా మూగ ఎదను గుర్తించడం. కొన్ని గేదెలు జనాలు ఏం చెప్తారంటే రైతులు, మాది తీగలేసింది కానీ సార్ ఎందుకు తీసుకురాలేదు పోయినసారి అంటే, ఇది ఇప్పటిదాకా ఎదరాలేదా అంటే గేదెకి తీగలేస్తుంది కానీ అరవట్లేదు అంటారు. వాటిని మనం మూగ ఎద అంటారు. గేదెల్లో యాభై శాతము మూగ ఎద మాత్రమే ఉంటుంది. కాబట్టి గేదెని రోజు గమనించి ఏదైతే ఈనిన తర్వాత అరవై రోజుల నుంచి మనం గమనిస్తూ ఉంటే ఎప్పుడైతే తీగలేసిందో అరవకపోయినా ఆ గేదెను తీసుకొచ్చి వాటికి ఎద ఇంజెక్షన్ చేయించడం అనేది చాలా ముఖ్యమైన ఉపయోగంగా ఉంటుంది. అలాగే ఎద లక్షణాలు గుర్తించడం, సైలెంట్ హీటు అంటే మూగ ఎద, స్ప్లిట్ హీటు అంటే విడతలు విడతలుగా ఎదరాటం. ఇవాళ ఎద ఇంజెక్షన్ చేస్తాం, మళ్ళీ మూడో రోజు ఎదకొస్తుంది. అలాంటప్పుడు మనం మనం చేయించాం కదా, ఆ కట్టు నిలబడుద్ది కదా అని అనుకోవడం తప్పు. ఏదైతే చివరిసారిగా వచ్చిన ఎద ఉందో ఆ ఎదల టైంలో మనం ఎద ఇంజెక్షన్ చేయించడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా గమనించాలి. అది మాత్రమే మనకి కట్టు నిలబడటానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి దీని గురించి తర్వాత గేదె యొక్క గర్భకోశ వ్యాధులు ఏమైనా ఉన్నాయా లేదా చూపించు. ఒక గేదె తిరగకడతా ఉంటుంది, మనం ఎన్నిసార్లు చేయించినా ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి అలాంటి వాటిలో గర్భకోశ వ్యాధులు ఏదైనా ఉన్నాయా, వాటి కనుక అలాంటివి ఉన్నట్లయితే వాటి తగు చికిత్స చేసుకొని మనము ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ఎద ఇంజెక్షన్ చేయించుకొని దాన్ని నిలబడిందో లేదో మళ్ళీ టయానికి మనం ఎద పరీక్ష చేయించుకొని సూడి పరీక్ష చేయించుకోవాలి. గేదె ఎద నిలబడినట్లయితే దాన్ని సరైన పోషణతో మనము గేదెని మేపుకోవాలి. కాబట్టి మనం ఈ ఈ ఎన్నిటి మీద సరైన అవగాహన తెలుసుకోవడం అనేది రైతుకు చాలా ముఖ్యమైన విషయం. తర్వాత అలాగే ఇన్సెమినేషన్, ఎద ఇంజెక్షన్ చేసే విధానంలో కూడా లోపాలు ఉన్నట్లయితే గేదె తిరగడతా ఉంటుంది. ఉదాహరణ ఏంటి, వీరినాళికల యొక్క ద్రవనత్రజని. సరైన వీరినాళికలు అంటే డ్యా ఏదైనా పగిలిపోయిన వీరినాళికలు ఉంటాయి కొన్ని. కొంతమంది ఏం చేస్తారు, వాటి ఆల్రెడీ వాటికి పైన టిప్పులు పోతూ ఉంటాయి. వేరే ఏదైతే మనము సెమన్ స్ట్రాస్ ఉంటాయో వాటికి కొన్ని డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అయినా కానీ జ రైతులను మోసం చేస్తూ కొంతమంది ఇగ్నోర్ చేస్తూ వాటిని వాడుతూ ఉంటారు. సరైన లెవెల్లో నత్రజనిని లిక్విడ్ నైట్రోజన్ని, ద్రవ నత్రజనిని మెయింటైన్ చేయాలి క్యాన్లోను. తర్వాత బయట తీసిన తర్వాత స్ట్రాని మళ్ళీ వాతావరణ పరిస్థితులు మనం ఏదైతే ఉన్నాయో రూమ్ టెంపరేచర్ దగ్గరికి తీసుకురావడానికి థాయింగ్ అనే పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిని సరిగ్గా చేయాలి. బయట తీసిన స్ట్రాని ఎట్టి పరిస్థితుల్లో సరైన టైంలో ఎక్కువ లేట్ చేయకుండా సరైన టైంలో అది ఇంజెక్షన్ చేయించాలి. అలా చేయించకపోయినట్లయితే అది లేట్ అయినా లేదా సరిగ్గా థాయింగ్ చేయకపోయినా వీర్యాన్ని మనం ఎట్ట పడితే ఒకేసారి రెండు చేయటం వల్ల లేదా అలా చేయటం వల్ల కానీ సరైన టైంలో అది ఇంజెక్షన్ చేయకపోవటం వల్ల కూడా గేదె తిరగట్టే ఛాన్సెస్ మనకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వాతావరణ పరిస్థితులు ఎక్కువ ఎండాకాలంలో మీకు తెలుసు, శీతాకాలం అయితే ఖచ్చితంగా ఎదకొస్తాయి. అలా కాకుండా ఎండాకాలం అయితే ఏంటంటే ఎద చాలా తక్కువగా ఉంటుంది. ఆ ఎద యొక్క పీరియడ్ కూడా మామూలుగా శీతాకాలం అయితే ముప్పై ఆరు గంటలు ఉంటుంది. అదే ఎండాకాలం అయితే ఆల్మోస్ట్ ఇరవై నాలుగు గంటలకే ఎద చల్లారిపోతూ ఉంటుంది. అది కూడా చాలా వీక్గా ఉంటుంది. అంటే సరైన తీగలేయటం కానీ ఎక్కువ తీగలేయటం కానీ ఉండదు. కాబట్టి ఈ తీగని ఎప్పుడు కూడా మనం గమనించి వాటికి సరిగా ఏ టైంలో అయితే ఎద అయిందో దాన్ని గమనించుకొని సరైన టైంలో ఎద ఇంజెక్షన్ చేయించుకున్నట్లయితే మీకు ఉపయోగం ఉంటుంది. అలా కాకుండా కొన్ని జన్యు సంబంధమైన కారణాలు ఉంటాయి. ఉదాహరణ కొన్నిటికి ఎద నెల ఆల్రెడీ లోన ఉన్న అండకోశాలు ఉండవు, ఆబ్సెంట్ అయిపోయి ఉంటాయి. అలాగే కొన్నిటికి పయోమెట్రా కేసులు, ఎండోమెట్రైటిస్ కేసులు ఇలాంటివి బాగా సివియర్ కేసెస్ ఉంటాయి. వాటన్నిటిని కూడా మనము అవాయిడ్ చేసుకోవటం ఉత్తమం. ఈ జన్యుపరమైన కారణాలు కానీ లేదా జబ్బుల వల్ల కానీ వచ్చే బ్రూసిల్లా కానీ ఇలాంటి వల్ల ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అలాంటి గేదెలను మన మంద నుంచి వేరు చేయటం అనేది చాలా ఉత్తమ మార్గం. నెక్స్ట్ గొడ్డుబోతు సమస్యలు. ఎన్నిసార్లు మీరు కట్టించినా అది తిరిగి కడతా ఉంటే అలాంటి గేదెలను మీరు మంద నుంచి దానికి కారణం ఏందో సరైన కారణాన్ని గమనించి అది కనుక వైద్యం ద్వారా కనుక దాన్ని కనుక తగ్గించుకోగలిగితే ఓకే, లేదా అలాంటి కాని పక్షంలో కనుక అయితే వాటిని మంద నుంచి వేరు చేసేసి వాటిని అమ్మటం అనేది చాలా ఉత్తమ మార్గం. తలా సకాలంలో ఎదగరాకపోవటం. ఒక గేదె ఎప్పుడు కూడా మీరు గేదె ఈనిన తర్వాత ఇది ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, గేదె ఈనక ముందు ఇరవై రోజులు, గేదె ఈనిన తర్వాత ఇరవై రోజులు, ఈ ముఖ్యమైన పీరియడ్. ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఈ కాలాన్ని మనం కనుక చాలా ముఖ్యమైన గేదె యొక్క దాని లైఫ్ సైకిల్ ఒక ఈత కాలంలో చాలా ముఖ్యమైన భాగంగా గమనించుకొని ఆ ఇరవై రోజుల ముందు సరైన పోషణ, సరైన జాగ్రత్తలు తీసుకొని ఈనిన తర్వాత ఈనే టైంలో కూడా ఈనగానే దానికి కొన్నింటికి యుట్రైన్ ఎనర్జీ వస్తుంది, అంటే గర్భాశయ జడత్వం వస్తుంది. ముక్కి ముక్కిన తర్వాత ఎనర్జీ రాదు, దానికి మాయపడదు. మాయపడిన తర్వాత అది లోన ఉండటం వల్ల, చేత్తో లాగటం వల్ల కానీ లేదా మాయ పడకపోవటం వల్ల కానీ ఇలాంటివి చేసినందువల్ల ఈ మెట్రైటిస్ వస్తుంది. మెట్రైటిస్ ఎండో ట్రీట్మెంట్ చేయించకపోతే ఎండోమెట్రైటిస్, ఎండోమెట్రైటిస్ కూడా మీరు ట్రీట్మెంట్ చేయించకపోతే పయోమెట్రా కింద కన్వర్ట్ అయ్యి రకరకాల జబ్బులు కూడా దాని ద్వారా వచ్చే పొదుగువాపు కానీ టాక్సిమియా కానీ రకరకాల జబ్బులు కూడా ఈ పీరియడ్ తోటే గేదెకి మనకి ముడిపడి ఉంటాయి. కాబట్టి గేదె యొక్క దాని ఎదకాలంలో చివరి ఇరవై రోజులు, ఈనిన తర్వాత ఇరవై రోజులు కూడా చాలా ముఖ్యమైన భాగంగా గమనించి సో వాటికి మనం ఆ టైం బాగుండాలంటే సంవత్సరం పొడవు కూడా మినరల్ మిక్చరు పెట్టుకుంటూ సంవత్సరం పొడవుతా పచ్చి మేత కూడా మీకు అందుబాటులో ఉంచుకున్నట్లయితే మీకు ఆ గేదె ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అంతా కూడా హ్యాపీగా మనకి ఎటువంటి మళ్ళీ అరవై రోజులకి గేదె ఎదగరాటము, మళ్ళీ దాన్ని కట్టించుకోవటము, పుట్టిన దూడ ఆరోగ్యంగా ఉండటము, సరైన పా అధిక పాల దిగుబడి కానీ ఎన్ని సక్రమంగా ఉండటం కూడా ఈ యొక్క పీరియడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్. ఏదో కొన్ని జబ్బుల వల్ల వచ్చే ఎఫ్ఎండి గాలికుంటు వల్ల వచ్చే కొన్ని జబ్బుల వల్ల తప్ప మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ పెద్దగా ఇబ్బంది ఉండవు. కానీ ఈ పీరియడ్ కనుక మీరు జాగ్రత్తగా కాపాడుకున్నట్టయితే పునరుత్పత్తి సమస్యలు చాలా వరకు మనము తగ్గించుకోవచ్చు. కాబట్టి రైతులు వారి యొక్క ఈ విలువైన ఏదైతే టైం ఉందో ఆ టయాన్ని మీరు సద్వినియోగం చేసుకొని జాగ్రత్తగా కాపాడుకున్నట్లయితే మీరు పాడి పరిశ్రమ చాలా లాభదాయకంగా ఉంటుంది. తిరిగి పొరలటం ఇందా చెప్పారు, రెండు లేదా మూడు అంతకన్నా మూడు కన్నా ఎక్కువ ఎదలు కనుకనట్టయితే తిరగ కడుతూ ఉన్నట్టయితే దాన్ని రిపీటర్స్ అంటాం. ఎందువల్ల దానికి కారణం ఏంటి? ఒకటి గర్భాశయంలో ఉన్న జబ్బులు ఉందా, లేదా సరిగా ఎద ఇంజెక్షన్ చేయించట్లేదా, లేదా మనం సరిగా చూడట్లేదా? ఈ మూడిట్లో ఏదైతే ఉందో వాటిని సరైన టైంలో వాటిని ముందు గమనించి ఆ లోపాలను ఏదైతే సవరించుకొని కనుక మనం చేయించగలిగితే జబ్బున్నట్టయితే ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఎదక సరైన టైంలో గమనించి మనం ఎద ఇంజెక్షన్ చేయించుకోవాలి, లేదా సరైన ఎద ఇంజెక్షన్లు సరిగా ఉన్నాయో డాక్టర్ గారు అక్కడ ఎక్కడైతే చేస్తున్నారో హాస్పిటల్స్లో అక్కడ గమనించుకొని అక్కడ సరిగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారో లేదో ఒక వాళ్ళ మీద ఒక ఐడియాతో మనం ఉండటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అంతేకాకుండా గర్భాశయ వ్యాధులు కొన్నిటికి బ్రూసిల్లోసిస్ ఉంటుంది, లెప్టోస్పైరా ఉంటుంది, విబ్రియోసిస్ ఉంటాయి, ఇలాంటి కొన్ని జబ్బులు ఉంటాయి. ఆ జబ్బుల వల్ల గేదెలు సఫర్ అవుతున్నట్లయితే అవి తిరిగి కడతా ఉంటాయి, లేదా అబార్షన్లు అవుతుంటాయి, కట్టినా కూడా నిలబడవు. అలాంటి అలాంటి సందర్భాలలో అలాంటి గేదెలను మనము వై వైద్యం ద్వారా కనుక అవ్వగలిగితే చేయించటం, అలా అవని పక్షంలో వాటిని మంద నుంచి తీసేయటం అనేది చాలా ఉత్తమ మార్గం. తర్వాత గొడ్డుబోసు సమస్యల నివారణ. మీరు ప్రతిదీ కూడా మనకు ఒకటే మాట ఏంటంటే, ఒకటి ఎదక రాకపోతే వాటికి సరైన చికిత్స చేయటం. ఒకసారి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పడ్డలు ఉంటే వీడికి మన టైం వేస్ట్. కరెక్ట్ రెండు సంవత్సరాల తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత ఎదక రాకపోతే దాన్ని ఖచ్చితంగా మనం పరీక్ష చేయించుకోవాలి. కట్టకపోతే ఎందుకు కట్టలేదు కారణం చూసుకోవాలి. ఒకవేళ గేదె ఉంటే అరవై నుంచి తొంభై రోజుల్లోపు ఆ గేదె కట్టాలి. అలా కట్టకపోతే దాన్ని డాక్టర్ గారిని సంప్రదించాలి. రెండు కన్నా ఎక్కువ సూదులు అవుతుంటే దానికి ఎందుకు కారణం అనేది మనం గమనించుకుంటూ ఉండాలి. ఎద లక్షణాలని సరైన ప్రతిరోజు కూడా ఒక గేదె యొక్క వెనక భాగాన్ని, ముఖ్యంగా వెనక భాగాన్ని ఒక పొదుగును చూసుకోవాలి. దాని యొక్క ఉల్వ లిప్స్ ఉన్నాయో మడి దగ్గర కానీ మన తీగలు ఉన్నా లేదో గమనించుకోవాలి. పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చుట్టూ ఉన్న పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పోషణ, పచ్చిమేత ఎప్పుడూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చిమేత మీకు సాధ్యం ఉంది. అంటే కరువు ఉన్న ఏరియాలో ఎట్టుంటుంది సార్ అని అనుకోవద్దు. కరువు దాన్ని తగ్గట్టుగా ఏర్పాట్లు మనం చూసుకోవాలి. మంచి ఏరియాలో ఏదైతే మనకు అందుబాటులో ఉన్న ఏరియాలో గడ్డి కనుక మనకు అవకాశం ఉన్నట్లయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పచ్చి మేత, రకరకాల మేతలు కూడా మనము అందుబాటులో వాటిని ప్రథమ పోష ఆదాయ వనరుగా గుర్తించుకొని దాన్ని చేయగలిగితే రైతు పాడి పరిశ్రమ అనేది ఉత్తమ ఆదాయ వనరుగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.